Webdunia వీక్షకులకు స్వాగతం. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, ఆర్థిక లావాదేవీలు కొలిక్కి వస్తాయి. సమయోచిత నిర్ణయాలు తీసుకుంటారు. కొంత మొత్తం ధనం అందుతుంది. ఖర్చులు సామాన్యం. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆశించిన సంబంధం నిరుత్సాహపరుస్తుంది. ఇది ఒకందుకు మంచిదేనని భావించండి. ఆశావాహ దృక్పథంతో మెలగండి. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఆలోచనల్లో మార్పు వస్తుంది. మీ శ్రీమతి ఆరోగ్యం కుదుటపడుతుంది. సందేశాలను, ప్రకటనలను నమ్మవద్దు. ఉపాధ్యాయులకు స్థానచలనం, అధికారులకు హోదా మార్పు, ఉపాధి పథకంలో నిలదొక్కుంటారు. వృషభం, కార్యం సిద్ధిస్తుంది. మానసికంగా స్థిమితపడతారు. దూర బంధువులతో సంబంధాలు బలపడతాయి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. దంపతుల మధ్య ఏకాభిప్రాయం నెలకొంటుంది. ఖర్చులు విపరీతం. ఇతరుల కోసం వ్యయం చేస్తారు. సోమ, మంగళ, బుధవారాల్లో పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. మనోధైర్యంతో ముందుకు సాగండి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ అవసరం. నూతన వ్యాపారాలకు తరుణం కాదు. కీలక పత్రాలు అందుకుంటారు. మిథునం, ఆశావాహ దృక్పథంతో మెలగండి. పరిస్థితులు నిదానంగా మెరుగుపడతాయి. ప్రయత్నాలు విరమించుకోవద్దు. ఆప్తుల సలహా పాటించండి. ఖర్చులు అదుపులో ఉండవు. ధన సమస్యలు ఎదురవుతాయి. సాయం అర్జించేందుకు మనస్కరించదు. అవసరాలు అతి కష్టం మీద నెరవేరుతాయి. గృహ మార్పు అనివార్యం. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులు ఉండవు. హోల్సేల్ వ్యాపారులకు కష్ట సమయం. ప్రయాణం చికాకు పరుస్తుంది. కర్కాటకం, శ్రమాధిక్యత మినహా ఫలితం ఉండదు. మీ కష్టం వేరొకరికి కలిసి వస్తుంది. ప్రతి చిన్న విషయానికి చికాకు పడతారు. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. వ్యాపకాలు సృష్టించుకోవడం మంచిది. ఆప్తులతో కాలక్షేపం చేయండి. ఏ విషయాన్ని సమస్యగా భావించకండి. ఆదివారం నాడు పెద్ద ఖర్చు తగిలే సూచనలు ఉన్నాయి. ధనం మితంగా వ్యయం చేయండి. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. షాపులో స్థల మార్పు అనివార్యం. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. సేవ, సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి. సింహం, ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. యత్నాలను సన్నిహితులు ప్రోత్సహిస్తారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఆదాయానికి తగినట్టు ఖర్చులు ఉంటాయి. చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్త. పనులు మొండిగా పూర్తి చేస్తారు. సంతానం ఉన్నత విద్యా యత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. ఉద్యోగస్తులకు అధికారులు ప్రసన్నం చేసుకుంటారు. ఉపాధ్యాయులకు పదోన్నతి, వ్యాపారాల్లో రాణింపు, అనుభవం గడిస్తారు. సొంత వ్యాపారాలే కలిసి వస్తాయి. సంస్కరణ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్య, ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తాయి. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. కలిసి వచ్చిన అవకాశాలను వదులుకోవద్దు. పరిచయం లేని వారితో జాగ్రత్త. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. శనివారం నాడు పనులు సాలింపులకు భారీగా శ్రమించాలి. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ అభిప్రాయాలను లౌక్యంగా తెలియజేయండి. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. సంతానం యత్నాలు ఫలిస్తాయి. వృత్తుల వారికి బాగుంటుంది. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు మార్పులు అనుకూలం. వ్యాపారాల్లో ఆటుపోట్లు అధిగమిస్తారు. మీ పథకాలు సత్ఫలితాలను ఇస్తాయి. వాహనదారులకు దూకుడు తగదు. తుల, కీలకమైన వ్యవహారాల్లో హడావిడిగా ఉంటారు. శ్రమాధిక్యత, అకాల భోజనం బాధ్యతలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడతాయి. ఆదాయ వ్యయాలకు పొంతన ఉండదు. ఆది సోమవారాల్లో ఊహించని ఖర్చులుంటాయి. ధనం మితంగా వ్యయం చేయండి. మీ సలహా కొందరికి మేలు చేస్తుంది. దళారులు, ఏజెన్సీలను నమ్మవద్దు. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. మానసిక మానసికంగా స్థిమితపడతారు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు ఓర్పు ప్రధానం. కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. వృశ్చికం, ఆర్థిక స్థితి నిరాశాజనకం. ఏ విషయంపైన ఆసక్తి ఉండదు. అన్యమనస్కంగా గడుపుతారు. ఖర్చులు అంచనాలను మించుతాయి. సాయం అర్థించేందుకు మనస్కరించరు. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. సోదరి సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. రిప్రజెంటేటివ్లకు సదవకాశాలు లభిస్తాయి. ధనుస్సు, లక్ష్యాన్ని సాధిస్తారు. కొంత మొత్తం ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. ఉల్లాసంగా గడుపుతారు. మీ సాయంతో ఒకరికి లబ్ధి చేకూరుతుంది. నిలిపివేసిన పనులు పూర్తి చేస్తారు. సంతానం విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. సన్నిహితులతో సంభాషిస్తారు. బుధ గురువారాల్లో నగదు, విలువైన వస్తువులు జాగ్రత్త. ఎవరిని అతిగా నమ్మవద్దు. దంపతులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఆశించిన సంబంధం నిరుత్సాహపరుస్తుంది. ఏది జరిగినా ఒకందుకు మంచిదే. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. వాస్తు దోష నివారణ చర్యలు అనివార్యం. ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయులకు కష్ట సమయం. ఉద్యోగస్తులకు పదవి యోగం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. నష్టాలను భర్తీ చేసుకుంటారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. మకరం, ఏకాగ్రతతో వ్యవహరించండి. యాదృచ్ఛికంగా తప్పులు దొర్లే ఆస్కారం ఉంది. ఒంటెద్దు పోకడ తగదు. అనుభవజ్ఞుల సలహా పాటించండి. పెద్దల జోక్యంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. ధనం మితంగా వ్యయం చేయండి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. సంతానానికి శుభ పరిణామాలు ఉన్నాయి. ఆరోగ్యం సంతృప్తికరం. పాత మిత్రులు తారసపడతారు. గత అనుభవాలు ఉల్లాసాన్ని ఇస్తాయి. వృత్తి ఉపాధి పథకాలు నిలదొక్కుంటారు. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. వేడుకకు హాజరు కాలేరు. కుంభం, ఈ వారం అన్ని విధాలా కలిసి వచ్చే సమయం. ఆప్తులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. ఊహాత్మకంగా అడుగులు వేస్తారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపుకు ఆస్కారం లేదు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఇతరులు మీ విషయాలకు దూరంగా ఉంచండి. ఉపాధ్యాయులకు పురస్కార యోగం. ఉన్నత అధికారులకు హోదా మార్పు, స్థానచలనం, వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. మీ బలహీనతలను అదుపులో ఉంచుకోండి. మీనం, అనురాగ వాత్సల్యాలు పెంపొందుతాయి. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. పరిచయాలు బలపడతాయి. శనివారం నాడు పనులు ఒక పట్టాన పూర్తి కావు. మీపై శకునాల ప్రభావం అధికం. మీ శ్రీమతి వైఖరి అసహనం కలిగిస్తుంది. సామరస్యంగా మెలగండి. సంతానం కదలికలపై దృష్టి సారించండి. ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబీకులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం గ్రహించండి. అనాలోచిత నిర్ణయాలు తగవు. సన్నిహితుల సలహా తీసుకోండి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యం తగదు. సన్మాన సంస్మరణ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన్యవాదాలు.